హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రాఖీ పండుగ వస్తుంది కదా అండి, ఇంట్లోనే ఇలా హెల్తీగా స్వీట్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. మైసూర్ పాకుని గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా నేను చూపించినట్టు చేశారంటే మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా వస్తుందండి. ఈవెన్ పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినగలుగుతారు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది కూడా మనకు రెండు మూడు రోజులైనా అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఒక జల్లెడ పెట్టుకోవాలి. అలాగే మనము mysore pak చేయడానికి క్వాంటిటీని బట్టి మీరు ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. ఏ స్వీట్ చేయాలన్నా పిండిని ముందుగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుంటేనే మనకు mysore pak అనేది కూడా సాఫ్ట్గా వస్తుంది, ఉండలు లేకుండా. ఇలా జల్లించుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనము mysore pak వేసుకోవడానికి బౌల్ని ముందే రెడీ చేసి పెట్టుకోవాలి కదా. దానికోసం నేను ఇక్కడ కొంచెం లోతుగా ఉన్న గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి వేసి ఈ విధంగా అప్లై చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి మొత్తం అప్లై చేసుకున్న గిన్నెను పక్కన పెట్టేసుకోవాలి. అది పక్కన పెట్టేసుకున్నాక నెక్స్ట్ మనము mysore pak దేంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ బౌల్ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్లో చేస్తున్నాను. మీరు మందంగా ఉండే ఏ గిన్నెనైనా తీసుకోవచ్చు. దీంట్లోకి ఒక కప్పు బేసన్కి రెండు కప్పుల పంచదార తీసుకుంటున్నాను. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు తక్కువ తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పావు కప్పు నీళ్లు పోసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే నెక్స్ట్ మనము ఆయిల్ని వేడి చేసుకోవడం కోసం ఒక కడాయి తీసుకొని దాంట్లోకి సేమ్ క్వాంటిటీలో ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. అదొక స్టవ్ పైన పెట్టేసుకోవాలి. అలాగే ఈ పంచదార పాకం కోసం ఇంకొక స్టవ్ పైన పెట్టేసుకొని పంచదార మొత్తం కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ కరిగించుకోవాలండి. పంచదార మొత్తం కరిగిపోవాలి. అలాగే మనకు లేత తీగ పాకం రావాలి. మామూలుగా mysore pak అనేది గట్టిగా ఉంటుంది కదండి, అలా రావాలి అంటే తీగ పాకం కొంచెం గట్టిగా రావాలి. ఇప్పుడు మనం చేసేది సాఫ్ట్గా చేస్తున్నాం కాబట్టి కొంచెం లేత తీగ పాకం రావాలి. ఇలా పంచదార అంతా కరిగిపోయాక దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పొడి వేసుకుంటున్నాను. అలాగే mysore pak అనేది ఎల్లో కలర్లో ఉంటుంది కదా, మంచి కలర్లో కనిపించడం కోసం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని పాకాన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నాను, ఇంకొక స్టవ్ పైన పంచదార పాకం కూడా వస్తుంది. ఇలా రెండు కూడా ఒకేసారి పెట్టుకోవాలి. ఆయిల్ అక్కడ వేడవుతూనే ఉండాలి. మధ్య మధ్యలో పాకంని చెక్ చేసుకుంటుండాలి మనం. చూడండి, ఇలా లేత తీగ పాకం రావాలి. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ పాకం వచ్చేసింది. ఈ విధంగా రావాలి. ఒకవేళ మీరు గట్టి పా mysore pak చేసుకున్నట్టయితే పా అది తీగ అనేది కొంచెం గట్టిగా రావాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఇలా చేయడం వల్ల మనకు soft mysore pak వస్తుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కాబట్టి పిండి వేసి ఉండలు లేకుండా ఇలా విస్కర్తో కలుపుకున్నారనుకోండి, అసలు ఉండలు అనేది ఉండదు.
ఇలా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. అందుకనే మనం పిండిని ముందుగా జల్లించుకోవాలండి. జల్లించుకుంటే పిండి ఉండలు కూడా కట్టకుండా నీట్గా కలిసిపోతుంది. ఇప్పుడు పంచదార పాకంలో మొత్తం పిండి అంతా కలిసిపోయేలాగా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఈ శనగపిండిని కొంచెం ఉడికించుకోవాలి, మనకు స్మెల్ తెలిసిపోతుంది. అలాగే కొద్దిగా ఉడికే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదా, దీంట్లోకి మనం ఆయిల్ ఆల్రెడీ వేడి చేసుకుంటున్నాం కదా, ఆ ఆయిల్ని ఒక గరిటెడు తీసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా వేడయింది కదా. ఇప్పుడు ఒక గరిటెతోని ఒకటే గరిటె తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోవద్దు. ఇలా ఒక్కొక్క గరిటె వేసుకుంటూ వెంటనే కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మీకు వేస్తే తెలిసిపోతుంది కదా, బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది. ఇలా వస్తూ ఉంటుంది. కలుపుకుంటూ ఆయిల్ని మళ్ళీ మొత్తం ఆయిల్ మొత్తం పిండి అబ్జర్వ్ చేసుకున్నాక మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. వెంట వెంటనే వేసుకోవద్దండి. ఈ ఆయిల్ మొత్తం అబ్జర్వ్ అయిపోయాక చూడండి, ఈ విధంగా అయ్యాక మళ్ళీ ఒక గరిటెడు వేసుకొని ఇలా ఆయిల్ కంప్లీట్గా అయిపోయి మనకు ఇది mysore pak రెడీ అయిందని తెలవడానికి ఏంటి అనేది మీకు ఇక్కడ ఒక మంచి టిప్ చెప్తాను. చూడండి, మనం కలుపుతూ ఉండగానే ఇలా జిగురు జిగురుగా మనకు గరిటకు అంటుకుంటుంది, అలాగే ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి నాకు ఒక గరిటెడ్ ఆయిల్ మాత్రమే మిగిలింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిగిలిన ఆయిల్ని పైన వేసేసుకోవాలి. కలపకూడదండి, అలానే వేసేసుకొని డైరెక్ట్గా మనం నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్ ఉంది కదా, దాంట్లోకి వేసేసుకోవాలి. వేస్తుంటే మీకు తెలిసిపోతుంది కదా, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. అప్పుడే మనకు mysore pak అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం వేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లారాలన్నమాట. ఇది కంప్లీట్గా చల్లారడానికి ఒక మూడు నాలుగు గంటలైనా పడుతుందండి. నేను ఇక్కడ ఒక నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. మనకు మామూలు mysore pak లాగా గట్టిగా ఉండదండి, ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా సైడ్లు కట్ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా జస్ట్ సైడ్లు కట్ చేస్తే మనకు ఇది ఈజీగా ఊడి వచ్చేస్తుంది అనమాట. పైన ప్లేట్ పెట్టేసుకొని ఉల్టా చేశారనుకోండి, దానంతట అదే వచ్చేస్తుంది. ఎందుకంటే మనం నెయ్యి అప్లై చేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి మైసూర్ పాక్ని. మామూలుగా మనం mysore pak ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకుంటామంటే అలా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ రాఖీ పండక్కి ఇంట్లో ఉన్న కప్పు శనగపిండితోనే సింపుల్గా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కూడా మనకు నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో mysore pak. చాలా బాగుంటుంది, ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.